దుబాయ్ వేదికగా రెండు రోజుల క్రితం ఆసియా కప్లో భాగంగా ఫైనల్ మ్యాచ్లో భారత్ పాక్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో భారత్ విజేతగా నిలబడడం జరిగింది. భారత్ విజేతగా నిలబడడంలో మన తెలుగు బిడ్డ, హైదరాబాద్ బిడ్డ తిలక్ వర్మ పోషించినటువంటి పాత్ర అమోఘమైనటువంటిది, అద్భుతమైనటువంటిది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అరవై తొమ్మిది పరుగుల స్కోర్ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అది భారత కష్టకాలంలో ఉన్నప్పుడు. తర్వాత మ్యాచ్ అయిపోయిన తర్వాత తిలక్ వర్మ తను వాడినటువంటి క్యాప్ను ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి గిఫ్ట్ ఇస్తున్నానని దాని మీద ఆయన సైన్ చేస్తున్నటువంటి వీడియోను పోస్ట్ చేయడం జరిగింది. దానికి నారా లోకేష్ గారు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు ఇండియాకు వచ్చిన తర్వాత దాన్ని నేను తీసుకుంటాను, మీరు ఈ ఆలోచన చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది అని ఆయన కూడా రిపీట్ ట్వీట్ ట్వీట్ చేయడం జరిగింది. దీని మీద కొంతమంది తెలుగుదేశం వాళ్ళు సాధారణంగానే చూశారా మా లోకేష్గా ఇస్తున్నాడు అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. సరే, ఓకే రైట్, అది పర్సనల్. తిలక్ వర్మ అనేటువంటి వ్యక్తి తెలంగాణ హైదరాబాద్ బిడ్డ అయినా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి నారా లోకేష్కి ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎందుకు చేసిండో మనకు తెలియదు. వాళ్ళ మధ్య ఏ సంబంధాలు ఉన్నాయో బంధాలు ఉన్నాయో ఎవరికి తెలియదు. అయినా కూడా ఇబ్బంది ఏం లేదు, తప్పేముంది, లోకేష్కి ఎందుకు ఇవ్వకూడదు చెప్పు, రైట్, బాగానే ఉంది. దీని మీద టీవీ ఫైవ్లో సాంబశివరావు గారు ఒక విశ్లేషణ మొదలు పెట్టడం జరిగింది. ఆయన ఏ రకమైన విశ్లేషణ చేసిందంటే, ఈ భారత్ ఆసియా కప్లో ఏ విధంగా పోరాడి తిలక్ వర్మ విజేతగా నిలబడ్డాడో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో లోకేష్ కూడా తట్టుకొని నిలబడి విజేతగా నిలబడ్డాడు రాజకీయంలో అని అక్కడ మొదలుపెట్టినటువంటి విశ్లేషణ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్స్కు సంబంధించినటువంటి అంశాన్ని ఇప్పుడు దుబాయ్ వేదికగా జరిగినటువంటి ఆసియా కప్లో భాగంగా భారత్ పాక్ జట్ల మధ్య జరిగినటువంటి పో పోరాటాన్ని కంపేర్ చేయడం జరిగింది. ఆయన కంపేర్ చేస్తూ ఏ విధంగా అయితే నిన్న ఆసియా కప్లో భాగంగా మొదట బ్యాటింగ్ చేసినటువంటి పాకిస్తాన్ జట్టు తర్వాత రెండోసారి మన వాళ్ళు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు పదకొండు మంది గ్రౌండ్లో ఉండి మన వాళ్ళను బ్యాటర్స్ను తిట్టడం, బూతులు తిట్టడం, మతం పేరుతో తిట్టడం, స్లెడ్జింగ్ చేయడం, ఆపరేషన్ సింధూర్లో భాగంగా వాళ్ళ మన యొక్క యుద్ధ విమానాలు ఏ విధంగా కూలిపోయింది, డ్రోన్లు ఏ విధంగా కూలిపోయింది, హావభావాలతో హేళన చేస్తూ చేసిండ్రు. అయినప్పటికీ మన వాళ్ళు ఓపికతో ఆడడం వల్ల ముఖ్యంగా తిలక్ వర్మ లాంటి వ్యక్తి ఓపికగా ఆడడం వల్ల భారత్ విజయం సాధించింది. అలాగనే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని ఏ విధంగా తిట్టారో మనం చూసినాము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి వస్తుంటే ఆయన అడ్డుకుంటే ఆయన రోడ్డు మీదంగా ఏ విధంగా గట్టిగా నిలబడిండో పండుకున్నాడో మనం చూసినాం. అదేవిధంగా లోకేష్ కూడా తండ్రి అరెస్ట్ అయినా కూడా భయపడకుండా ఎన్నికలను ఎదుర్కొని వాళ్ళకు బీజేపీ తోడు కావడం వల్ల అంతిమంగా ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైనటువంటి విజయం సాధించారు అనేటువంటి మాట అంటూనే ఇక్కడ తిలక్ వర్మను నారా లోకేష్తోనూ, శివం దూబేను నారా చంద్రబాబు నాయుడు గారితోనూ, సంజు శాంసన్ను పవన్ కళ్యాణ్తోనూ, చిట్ట చివరిగా రింకు సింగ్ను బీజేపీతో పోల్చడం జరిగింది పోల్చడం జరిగింది. మీకు అందరికీ ఏమనిపించింది జనరల్గా చూసిన తర్వాత? ఒక రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలను, ఎన్నికల విధానాన్ని, ఆ ఎన్నికలో తలపడినటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులను, పార్టీలను భారతదేశంతో తలపడినటువంటి పాకిస్తాన్ జట్టుతో, పాకిస్తాన్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పోల్చడం జరిగింది. ఎట్లా చూడాలి దీన్ని? మనిషి జన్మ ఎత్తినవాడు, కడుపుకు అన్నం తినేవాడు, సరైనటువంటి బట్ట కట్టేవాడు, జ్ఞానం ఉన్నటువంటి మనిషి ఎవడైనా ఇలాంటి విశ్లేషణ చేస్తాడా? భారతదేశంలో ఉన్నటువంటి ఒక రాష్ట్రానికి సంబంధించిన రెండు పార్టీల మధ్య జరిగినటువంటి ఎలక్షన్ను మనకు శత్రు దేశము, మన దాయాది దేశము, అసలు ఆ పేరు ఇంటేనే పడనటువంటి మన భారతదేశ వ్యక్తులకు ఇతర దేశ వ్యక్తులతో పోలుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాకిస్తాన్లో వాళ్ళలాగా వ్యవహరించారని, తెలుగుదేశంలో ఉన్నటువంటి ఈ కూటమి అంతా కూడా ఇండియాలాగా వ్యవహరించారని, అందుకే వాళ్ళకు విజయం సాధించారు, ఇక్కడ కూడా వీళ్ళు విజయం సాధించినారు అనేటువంటి విశ్లేషణ చేయడం జరిగింది. అయినా సాంబశివరావు గారు వయసులో ఎంతో కొంత పెద్దోళ్ళు ఉంటారు మీరు. ఒక క్రికెట్ ఒక జట్టు గెలవాలంటే ఒక మ్యాచ్లో పదకొండు మంది వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు బాగా ఓపికగా నిలబడి ఆడగలిగితే గెలుస్తారు. కానీ ఒక రాష్ట్రంలో కానీ, ఒక దేశంలో కానీ, ఒక ఎలక్షన్స్లో రెండు పార్టీలలో ఒక పార్టీ గెలవాలంటే ఆ పార్టీ వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుందే, ఆ రాష్ట్రం కానీ ఆ దేశ ప్రజల మీద ఆధారపడి ఉంటుందే? అలా వ్యక్తులు వ్యూహాలు అనుసరించవచ్చు, వ్యూహాలు అమలు చేయొచ్చు, రకరకాల ఎత్తులు పై ఎత్తులు వేయచ్చు. కానీ అంతిమంగా ఎవరు నిర్ణయించేదాడా? రాష్ట్ర ప్రజలు కదా. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోట్లాది ప్రజలు తీసుకున్న నిర్ణయం ప్రకారమే కూటమి గెలవగలిగింది.
కానీ ఇక్కడ ఆసియా కప్లో క్రికెట్ గెలిచినది ఇండియా తరపునంటే కేవలం ఆ పదకొండు మంది కాంట్రిబ్యూషన్ వల్లనే గెలవగలిగింది, వాళ్ళ కష్టం వల్లే గెలవగలిగింది. మీరు ఎట్లా పోలుస్తారు? అదిగాక పాకిస్తాన్తో ఒక రాజకీయ పార్టీని, రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులను అసలు ఎలా పోల్చాలనేటువంటి ఆలోచన మీకు వచ్చింది? అంటే ఒక దేశంలో, మన దేశంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీ నాయక వ్యక్తులు రాజకీయంగా మనకు సరిపోనంత మాత్రాన పాకిస్తాన్ దేశంతో, పాకిస్తాన్లో ఉండేటువంటి వ్యక్తులతో పోల్చాలనేటువంటి మీ యొక్క ఆలోచన చూసినప్పుడు నిజంగా మీరు జర్నలిస్టులేనా? నాకు డౌటే. అసలు మీరు చదువుకున్నారా? ఏ స్కూల్కి పోయినారు మీరు? అసలు ఏమన్నా విద్యను చెప్పేటువంటి స్కూల్లో పోయినరా, లేదా రాజకీయ పాఠాలు చెప్పేటువంటి తెలుగుదేశం పార్టీ స్కూల్కి పోయినరా? డౌట్ వచ్చింది. ఇట్లా ఎవరన్నా విశ్లేషణ చేస్తారా? మన భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ రాజకీయ పార్టీలు ఉంటాయి. ఒక పారి గెలుస్తాయి, ఒక పారి ఓడిపోతాయి. అంత మాత్రాన గెలిచినంత మాత్రాన ఈరోజు ఏదో ఆసియా కప్లో మన భారత్ గెలిచినంత మాత్రాన భారత్ జట్టును కూటమితో జట్టుతో పోల్చడం, ఓడిపోయినటువంటి పాకిస్తాన్ను ఇక్కడ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పోల్చడం ఏమైనా బుద్ధి ఉంది ఒక్కరువన్నా? ఇంకా సాంబశివరావు ఏమంటాడు? లోకేష్ గారు మంగళగిరి నుంచి ఓడిపోయినా మళ్ళా పట్టుదలతో తిలక్ వర్మ ఏ విధంగా అయితే క్రీజులో పోరాటం చేసిండో ఆ విధంగా పోరాటం చేసి గెలిచినాడు అన్నాడు. ఏముంది ఆడ? ఒక రాజకీయ పార్టీ తరఫున పోటీ చేసిండు, ఒక పారి ఓడిపోయిండు, ఒక పారి గెలిచిండు. అట్లా అనుకుంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎంతోమంది ఐదు సార్లు ఆరు సార్లు ఒకే కాన్స్టిట్యున్సీ నుంచి వరుసగా గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఏముంది ఆడ? అయినా క్రికెట్ను రాజకీయాన్ని పోల్చాలనేటువంటి ఒక సంకుచితమైనటువంటి ఆలోచన ఎలా వచ్చింది? ఈరోజు ఆసియా కప్లో క్రికెట్ జట్టు గెలిచిందంటే కేవలం ఆ పదకొండు మంది క్రికెటర్ల వల్ల మాత్రమే గెలవగలిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూటమి గెలవగలిగిందంటే ఏ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ లేదా బీజేపీ వీళ్ళ వల్లనే గెలవగలిగిందే, లేదా రాష్ట్ర ప్రజలు ఓట్లు ఇచ్చి గెలవగలిగిండ్రా? ఏమన్నా ఉందే బుద్ధి ఒక్కరువన్నా? ఇంకా ఏమంటాడు? విపరీతంగా తిట్టినారు ఎలక్షన్స్కి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడిని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన భార్యల గురించి. ఆ విధంగానే పాకిస్తాన్ వాళ్ళు కూడా మన వాళ్ళు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు విపరీతమైనటువంటి తిట్లు తిట్టినారు అంటాడు. సరే, ఒకవేళ తిట్టిండొచ్చు, మాకైతే తెలియదు. కానీ ఎన్నికల్లో ఏం జరిగింది?
కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిట్టిండ్రా? కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు తిట్టలేదా? ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ పార్టీకి రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి చెప్పు చేతుల్లోకి తీసుకొని పలాని పార్టీ పేరు ప్రస్తావిస్తూ చెప్పుతో కొడతన్న కొడకల్లారా అన్నటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు ఈ భూమి మీద? ఒక పవన్ కళ్యాణ్ తప్పక. ఏం మాట్లాడుతుండ్రు సాంబశివరావు గారు? సరే, రాజకీయ పార్టీలు అనుకున్న అనుకున్న తర్వాత విమర్శించుకుంటాయి, అది హద్దు మీరి తిట్టేంత వరకు కూడా పోయింది, అది వాళ్ళ కర్మ, మనకు సంబంధం లేదు, వదిలేద్దాం. కానీ ఇది ఏమి పోలిక? ఇది ఏమి పోలికండి? మన భారతదేశానికి సంబంధించి మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా అందరూ భారతీయులే. అలాంటిది మనకు శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్తో పోల్చడం అనేది ఏమైనా ఒక పరైనా కరెక్టేనా? దయచేసి ఒక పారి దాన్ని మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి సాంబశివరావు గారు. లేకపోతే ఇదే ఆలోచనతో ఉంటే మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. సరే, ఈరోజు చాలామంది ఇంకో ఇంకొక ప్రస్తావన ఏం చేస్తున్నారు, తెలంగాణలో పుట్టినటువంటి వ్యక్తి ఏ రేవంత్ రెడ్డికో ఇంకొకరికి ఇవ్వకుండా లోకేష్కి ఎందుకు ఇస్తున్నారంటారు. ఏమో మనకేం, ఎవరికి ఇచ్చి ఏముంది? సరే, మీరు అంటున్నట్టే ఆ విషయం కూడా రెండు మూడు రోజులు ఓపిక పడితే బయటకు వస్తుంది. సహజంగానే మనకు తెలుగు తెలుసు, తెలుగుదేశము తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు, ఈ మధ్యకాలంలో లోకేష్ గారు ఈ భారతదేశంలో, ఈ దేశంలో, ఈ భూమి మీద ఎక్కడ ఏ విజయం వచ్చినా అది వాళ్ళ విజయంగా, ఎక్కడ ఏ మంచి జరిగినా వాళ్ళ మంచి వల్ల వాళ్ళ వల్లే జరిగినట్టుగా వాళ్ళు క్రెడిట్ కొట్టేస్తారు. అది కామన్, తెలుసు. ఇది కూడా తిలక్ వర్మ లోకేష్కి ఎందుకు క్యాప్ ఇస్తున్నాడు అనేటువంటిది కరెక్ట్గా రెండు మూడు రోజులు ఓపిక పట్టుకోండి, తెలుస్తుంది కదా. సరే, ఆ తర్వాత కూడా తెలియలేదనుకోండి, నష్టమేముంది? లోకేష్కి ఇచ్చే నష్టమేముంది? ఇప్పుడు లోకేష్ క్యాప్ ఇవ్వడం వల్ల లోకేష్ ఏమి ఈ దేశానికి ప్రధాని కాడు కదా, మంత్రిగా ఉంటాడు. లేదు కూటమి నిర్ణయం తీసుకుంటే మహా అంటే ముఖ్యమంత్రి కాగలుగుతాడు. కానివ్వండి, ఎవరికి ఇబ్బంది ఏముంది? ఇదేం విడ్డూరం అండి, ఇదేం విచిత్రం అండి, అసలు పోలికలేంది? రాజకీయాలు క్రికెట్ ఏంది, రాజకీయాలు సినిమాలేంది, యుద్ధాలకు రాజకీయాలకు సంబంధం ఏంది? ఈ మధ్యకాలంలో బీజేపీలో కూడా చాలామంది మాట్లాడుతున్నారు. బీజేపీలే కాదు, ఈ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి నాయకులు కూడా మాట్లాడిండ్రు. మొన్న పహల్గాం దాడి జరిగినప్పుడు దాని ప్రతీకార చర్యలో భాగంగా మన భారత్ అంటే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ చేపట్టినప్పుడు ఇది కేవలం బీజేపీ వల్ల, నరేంద్ర మోడీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటి మాట అన్నారు. ఇది పక్క ఒక ఏమంటామంటే ఇలాంటి కంపారిజన్ చేయకూడదు. మన భారతదేశానికి, మన భారతదేశ సార్వభౌమత్వానికి సంబంధించి వేరే మన శత్రు దేశం దాడి చేస్తున్నప్పుడు ఒక మోడీనో, బీజేపీనో, ఎన్డీఏనో కాదు, ఏ పార్టీ ఉన్నా ఏ వ్యక్తి ఉన్నా ఖచ్చితంగా దాన్ని అడ్డుకొని తీరుతారు. చివరికి ఎంఐఎంకు సంబంధించినటువంటి వ్యక్తి భారత ప్రధానిగా ఉన్నా కూడా అదే పని చేస్తాడు. అదే బా భారతదేశం ఒక జాతీయత, జాతీయ భావం అనేది. అయినా ఒక దేశ రక్షణకు సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థను, ఆ రక్షణ వ్యవస్థలో పనిచేస్తున్న సైనికుల యొక్క త్యాగాలను ఒక పార్టీకి ఆపాదించుకోవడం, అనువదించుకోవడం, వాళ్ళు గొప్పగా చెప్పుకోవడం ఇంతకంటే దిగజారేటువంటి చర్య, దిక్కుమాలినటువంటి మాటలు ఏడన్నా ఉంటాయా? ఈరోజు ఏదైతే సాంబశివరావు గారు ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను, ఆసియా కప్లో ఓడిపోయినటువంటి పాకిస్తాన్ ఎలా కంపారిజన్ చేస్తున్నాడో అలాగనే బీజేపీలు కూడా చేసింది. ఒక్కపారి బుర్రలు పెట్టి ఆలోచించండి. సహజంగానే చూస్తున్నాం తెలుగు రాష్ట్రాల్లో ఈ టీవీ ఫైవ్లో, ఏబిఎన్లో, ఆ మహాన్యూస్లో వాటిల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, వాళ్ళు పెడుతున్నటువంటి డిబేట్లు రోజు చూస్తూనే ఉండడం. రాజకీయాలు కాబట్టి సరే వాళ్ళ ఆరోపణలు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు విశ్లేషణ చేసుకుంటారు, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఇదేందండి, మన దేశంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీని, రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులను పాకిస్తాన్ దేశంతో, పాకిస్తాన్ దేశంలో ఉన్నటువంటి వ్యక్తులతోనూ క్రికెటర్లతోనూ పోల్చడం ఏంది ఇది? దీని మీద ఎవరైనా అడ్వకేట్లు దయచేసి మీకు గిన ఒకవేళ రూల్స్ తెలిసింటే, మనకు అంత డెప్త్గా తెలియదు, సాంబశివరావు మాట్లాడినటువంటి అంశాన్ని పరిశీలించి ఇది ఏమన్నా మాట్లాడిన విధానం చట్ట ప్రకారం విరుద్ధమైతే ఖచ్చితంగా సాంబశివరావు మీద కేసు పెట్టేటువంటి ఒక ఆలోచన చేయండి. ఎందుకంటే ఈరోజు చేసిండ్రు, రేపు ఇంకోటి కూడా చేస్తారు. ఇది మంచిది కాదు దేశానికి. ఇలాంటి వ్యక్తులు, ఇలా తెలిసి తెలియనటువంటి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు అయినా ఆశ్చర్యం అనిపించదబ్బా వీళ్ళందరూ జర్నలిస్టులు అంటే. కామన్ వ్యక్తులకు ఉండేటువంటి నాలెడ్జ్ కూడా ఉండదు. ఏం జర్నలిజం చదివినరో ఏం చదివినరో ఎవడికి అర్థం కాదు. చూద్దాం దీన్ని ఏ విధంగా ఈ టాపిక్ను మళ్ళీ ఎవరన్నా ఈ అంశాన్ని ప్రస్తావిస్తారో, ప్రస్తావిస్తే ఆ అంశం ఎంతవరకు పోతుందో చూద్దాం.